అందరికీ నమస్కారం. నేను మీ తీన్మార్ మల్లన్న. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను తెలంగాణ రాష్ట్రంలో మ్యాక్సిమం అన్ని జిల్లాలు తిరిగేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అయినప్పటికీ కొన్ని చోట్లకి నేను ప్రత్యక్షంగా వెళ్లాల్సి ఉన్నా వెళ్ళలేకపోవడం జరిగింది సమయాభావం కారణంగానే. మరి ముఖ్యంగా ఆలేరు, సంగారెడ్డి, మూడుచింతలపల్లి, పెద్దపల్లి, తర్వాత రావల్కోల్, ఖమ్మం జిల్లా, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నిర్మలు, మహబూబ్ నగరు, నారాయణపేట, గద్వాల, ఇట్లా కొన్ని జిల్లాల్లో, ఆ తర్వాత హాలియా, నల్గొండ జిల్లాలోని హాలియా, ఇతర ప్రాంతాల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహించాల్సి ఉండే. కానీ అతి తక్కువ సమయమే ఉండడం కారణంగా రాలేకపోయినాను. దయచేసి ఓటర్ మహాశయులు క్షమించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అక్కడ పోటీ చేస్తున్నటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి మీ అమూల్యమైనటువంటి ఓటును కత్తెర గుర్తుపైన వేసి గెలిపించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. సో వాస్తవానికి ఇంకా కొంత ఎక్కువ సమయం దొరికితే ఎక్కువగా తిరిగేటువంటి వాళ్ళం. కానీ రాత్రి 2 గంటల వరకు కూడా మేము మా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం ఉదయం 6 గంటల నుంచి. అయినా కూడా మాకు సమయం సరిపోలేదు. అయినప్పటికీ ప్రజల నుంచి అశేషమైనటువంటి స్పందన, ప్రజల నుంచి బీసీ వాదంలో ప్రజలంతా కూడా మమేకమై ముందుకు వస్తున్నటువంటి తరుణంలో ప్రజలందరికీ మరొకసారి మనవి చేసుకుంటూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులను కత్తెర గుర్తుపైన ఓటేసి గెలిపించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. ధన్యవాదాలు.